Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే హోలీకి సంబంధించిన సిరీస్ నడుస్తుంది అనమాట. అంటే వేణుగోపాల స్వామి కళ్యాణం దాంట్లో భాగంగా హోలీ రోజు మేమేం సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. మా ఇంటి దగ్గర కృష్ణ geetamandiram ఉంది కదా, సో మా దేవుడు ఇలాగా ఆ రోజు ఇలా అలంకరించారనమాట. ఈ వీళ్ళు వచ్చేసి ఉత్సవమూర్తులు, వాళ్ళు విరాట్ విగ్రహ విరాట్ మూల విరాట్లు అనమాట. సో హోలీ రోజు ఏంటంటే ముందు రోజు వచ్చేసి హోమాలు అవుతాయి, తర్వాత రోజు కూడా మార్నింగ్ హోమం అయింది. హోమం తర్వాత what next అంటే ఇదిగోండి గోమాత పూజ ఉంటుంది. గోమాతనైతే మా తమ్ముడు తీసుకొచ్చాడు. ఇప్పుడు మేము పూజకంతా కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాం అనమాట. కొంచెం గోమాత పూజ ఎందుకంటే కొంచెం లేట్గా పెట్టుకుంటాం, అందరూ రావాలి కదా, అందరికీ అవకాశం కలిగించాలి అని చెప్పేసి 9:30 10 వరకు, 10 దాటిపోతుందిలేండి, అలా పెట్టుకుంటాం అనమాట. ఆ టైంకి అయితే అందరికీ అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి ఆ టైంకి బాగా సెట్ చేసి పెట్టారు ఆ టైంకి. సో ఇదిగోండి మేమందరం కూడా పసుపులు బొట్లు పెట్టేసి గోమాత పూజ చేసుకొని హారతి ఇలాగ ఇస్తూ ఉన్నాం అనమాట. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, చాలా మంది ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టిందండి. ఇదిగోండి గోమాత పూజ అయితే చాలా చక్కగా అయిపోయింది. చూడండి ఆ గోమాత కూడా అసలు కొంచెం కూడా అటు ఇటు కదలకుండా ఉంది. దట్టు మా తమ్ముడు కూడా చాలా గట్టిగా పట్టుకున్నాడు. అంటే వీళ్ళు ప్రసాదం పెడుతూ ఉన్నారు కదా, ఫ్రూట్స్ కానీ అవి అవి తినడానికి మీదకి ఎక్కడ వెళ్ళిపోతుందో అని, అంతేకాని పొడిచే ఇది లేదు దానికి. మా తమ్ముడు వాళ్ళది, అది మా నాన్నగారు వాళ్ళది. చక్కగా ఆవు పాలు అవి ఇస్తుంది. శివయ్యకి అభిషేకానికి, ఏ స్వామికి అభిషేకానికైనా మా ఊర్లో చాలా మంది మా ఇంటి దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇదిగోండి గోమాతకైతే పూజ అయితే చాలా బాగా అవుతూ ఉంది. ఇంకా ముందు చేసిన వాళ్ళు అలాగా వెనక వచ్చిన వాళ్ళు కూడా అలా అవకాశం ఇస్తూ ఉన్నాం అనమాట. ఒకరి తర్వాత ఒకరు చేసుకుంటూ ఉన్నాము. దాని తర్వాత మెళ్ళో పూలమాల అది వేసాము చక్కగా. అసలు అయితే గోమాత కింద నుంచి లక్ష్మి గారు అయితే భలే దూరొచ్చారండి. వామ్మో ఈవిడ భలే దూరారే అనుకున్నా. ఆ వీడియో నేను తీయలేకపోయాను. అసలు తను దూరుతుందని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు మేము పూజలో ఉన్నాం కదా, తను ఎప్పుడు దూరారో కూడా మేము చూడలేదు. తర్వాత ఇదేంటి ఈవిడ కింద పడిపోయారా అనుకుంటే కాదు, గోమాత అటు నుంచి ఇటు దూరేసి వచ్చారు కాళ్ళ మధ్యలో నుంచి చక్కగా. ఎందుకంటే పూజ అయితే చాలా బాగా అయిపోయింది. ఇటు వెంకటేశ్వరరావు గారు అటు మా తమ్ముడు ఇద్దరు గారు పట్టుకొని ఉన్నారు. అంటే ఎక్కడన్నా ఇబ్బంది అవుతుందేమో అది, ఈ వీళ్ళు పూజ అంతా అయిపోయిన తర్వాత కానీ ఫ్రూట్స్ పెట్టండి అంటే ఎవరైపోతే వాళ్ళు ఫ్రూట్స్ పెడుతూ ఉన్నారనమాట. సో అది పెట్టొద్దని చెప్పి తమ్ముడు అన్నాడు. ఒకటి పెట్టడం వల్ల ఇంకా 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 ఆకలేస్తూ ఉంటుంది కదా, ఇంకా ఇంకా అంటుంది. మొత్తం అంతా అయిపోయాక పెట్టండి అక్క అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఇదిగోండి కాళ్ళకైతే నమస్కారం అది చేసుకుంటూ ఉన్నాము. గంగడోలుకి ఇలాగ అంతటికీ పసుపు రాసి బొట్లు అవి పెట్టి చక్కగా అలంకరించాం గోమాతనైతే మాత్రం. కాకపోతే ఇయర్కి నాకు 1 or 2 టైమ్సే వస్తుందండి గోమాత పూజ అవకాశము. ఇలాగ కృష్ణుడి కళ్యాణం హోలీ రోజు, నెక్స్ట్ వచ్చేసి నానాళ్ళు ఇది మన ఆత్కూరులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే రోజు గోమాత పూజ ఉంటుంది. ఈ 2 రోజులు అవకాశం కలుగుతుంది నాకు. ఈ 2 రోజులు మాత్రం ఇయర్కి వచ్చేసి 2 టైమ్స్ నాకు అవకాశం ఉంటుంది గోమాత పూజ. సో చూడండి, సైంటిఫిక్ గా కూడా చాలా మంచిది కదా గోమాత చుట్టూ మనము, అంటే గోమాత ఆక్సిజన్ తీసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి మనకి సైంటిఫిక్ గా కూడా అదొక రీజన్ ఉంది మనం గోమాత పూజ చేసుకోవటానికి కూడా. సో గోమాత వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆవు పాలు తాగడం మంచి శ్రేష్టము, ఆవు పంచకం కూడా మనకి అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. సో మనం గోమాత చుట్టూ ఒక హాఫ్ అన్ అవర్ అయినా రోజు ఒక టైం స్పెండ్ చేయడం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి పెద్దవాళ్ళు గోమాత పూజ ఇవన్నీ కూడా చాలా బాగా పెట్టారండి. వాళ్ళు పెద్దవాళ్ళు పెట్టిందన్నీ కూడా మనకి ఆహారపు అలవాట్లు కానీ కట్టుబాట్లు కానీ ఇవన్నీ కూడా మనకి చాలా యూజ్ అయ్యేవే. కాకపోతే రాగా రాగా కుదరక కొన్ని కొన్ని వదిలేసుకుంటున్నాము, కొన్ని కొన్ని ఏమో ఇంకా కొంచెం కొంచెంగా ఆచరిస్తూ ఉన్నాం అనమాట. మన ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అన్నీ అంటే అవ్వదు కదా. సో అందుకని చెప్పేసి అవకాశం ఉన్నప్పుడు ఇలాంటి పూజలు ఇలాంటివన్నీ కూడా మేము అటెండ్ అవుతూ ఉంటాము. వైజాగ్ నుంచి ముందు రోజు 12th morning బయలుదేరి పాపను తీసుకొని అలాగా సాయంత్రం 4:30 5 కల్లా వెళ్ళిపోయామండి. 5:30కి అలాగా హోమం అది స్టార్ట్ అయిపోయింది. 5:30కి ఈ స్టార్ట్ అయితే నైట్ 10 అయిపోయిందండి హోమం అయ్యేటప్పటికి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ హోలీ రోజు హోమము 6:30 కల్లా స్టార్ట్ అయిపోయింది. ఈ హోమం కాగానే ఇంకా గోమాత పూజ అనమాట. గోమాత పూజ తర్వాత ఇదిగోండి ఇక్కడ మేమిద్దరం ఫోటో దిగామన్నమాట. అంటే తను నాకు దొరకరు కదా, ఎప్పుడో కదా ఒకసారి దొరికేది అని చెప్పేసి ఇలాగా మేము ఫోటో అయితే తీసుకున్నాము. గోమాత పూజ కూడా చాలా బాగా అయిపోయింది. చాలా మంది అటెండ్ అయ్యారు, చాలా వరకు, చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా స్వామివారికి పెళ్లి కూతురు చేయడం, అమ్మవారిని పెళ్లి కూతురు, అయ్యవారిని పెళ్లి కొడుకుని చేయడము, తర్వాత పసుపు దంచడము, అంటే ముందు పసుపు దంచడము, ఒడియాలు పెట్టడము ఇలాగా. ఈ లోపల మాకు మా ప్రియమైనటువంటి సార్ వెంకటరెడ్డి గారు వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా ఈ సార్ కాలేజీలోనే చదువుకున్నాము, మా గురువు గారు అని చెప్పాలి. ఇదిగోండి ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తూ ఉంటే ఫోటోలు. మేము ఇదంతా చేసుకుంటూ ఉంటుంటే మా ఇంటి దగ్గర మా పిల్లలు ఏం చేస్తారు, అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఇగోండి మా కళ్యాణి బీట్రూటు, వేపాకుల పేస్టు, పసుపు, బియ్యపిండి, సున్నిపిండి అన్నీ కలిపి హోలీ అక్కడ చూడండి ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు. నాకు ఇదంతా తెలీదు, నేను ఎంత గుళ్ళో ఉన్నాను కదా, వీళ్ళని త్వరగా రెండమ్మా గుళ్ళోకి అంటే వాళ్ళు అక్కడ హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నారట. నాకు తెలియదు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏంటమ్మా లేట్ అయింది అంటే ఇలా అని చెప్తున్నారు. చూసారా బీట్రూట్ జ్యూస్ చూసారా ఎలా చేశారో, మిక్సీ జార్ కూడా అందులో పడేశారు. ఒక తొట్టిలో, తొట్టి అని మేము గాబంటాము, ఆ తొట్టిలో వేసేసి వీళ్ళందరినీ అందులో కూర్చోబెట్టేసి చక్కగా హోలీ అయితే మాత్రం చక్కగా ఏదో బీచ్కి వెళ్ళిన ఫీలింగ్ లో ఆ హెయిర్ అంతా లీవ్ చేసి ఆ ఫ్లవర్స్ పెట్టి వాళ్ళని మాత్రం బాగా ఎంటర్టైన్ చేసింది మా కళ్యాణి. అయితే ఇలాంటి వాటిలో చాలా ముందుంటుంది, పిల్లల్లో పిల్లలు అయిపోతుంది అనమాట. చాలా పెద్దవాళ్ళల్లో కూడా పిల్లల్లాగా బిహేవ్ చేసి చాలా ఫన్ క్రియేట్ చేస్తూ ఉంటుంది అనమాట తనున్న ప్లేస్ అనమాట. కళ్యాణి లేకపోతే చాలా బోర్ ఫీల్ అవుతాం, అందరం కూడా ఫీల్ అవుతాం.
చాలా ఫన్నీగా చాలా యాక్టివ్గా అన్ని పనులు చకచక చకచక చేసేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి కళ్యాణికి మాత్రం మంచి ఈ హోలీ వచ్చిందంటే పిల్లలు ఎవ్వరూ కళ్యాణిని వదలరండి, అంత బాగా. ఇదిగోండి మా చిక్కీకి చూడండి, పూలమాలలో నుంచి పూలమాల వేద్దామా అని వాటిలో ఫోటోలు. ఇదిగో ఆ తొట్టి కూడా చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, ఆ ఫ్లవర్స్ లీవ్స్ అన్ని చక్కగా వేసేసారు. ఎంత బాగా వాళ్ళు ఏంటో ఒక బీచ్ లాగా స్విమ్మింగ్ పూల్ లాగా అలా ఫీల్ అయ్యారనమాట. అది కూడా ఒక ఫన్ కదా, చాలా బాగుంది. అంటే కలర్స్ కంటే కూడా ఇది బాగుంది కదా న్యాచురల్ గా. వేపాకు పేస్ట్ కూడా అటండి, నేను అది వీడియో తీయలేకపోయాము, పిల్లలు తీసుకున్నారు ఈ వీడియో. సో వేపాకు పేస్ట్ అట, వేపాకు పేస్ట్ కూడా నేను చూడలేదు. బియ్యపిండి దాంట్లో సున్నిపిండి అన్ని కలిపి చూసుకొని ఇలా చేసుకున్నారు. హ్యాపీ, బాగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మవారిని పెళ్లి కూతుర్ని అయ్యవారిని పెళ్లి కొడుకుని చేయడం అనమాట. దానికంటే ముందుగా అన్ని ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాము. ఇదిగోండి పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలానికి పండ్లు ఇలాగ అన్ని పెట్టుకున్నాము. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనము పసుపు దంచాలి అని చెప్పేసి పసుపు దంచే కార్యక్రమం మొదలు పెట్టారు. ఒక రోలు వైట్ క్లాత్ తీసుకొని దానిపైన రోలు పెట్టేసి ఇలా కంకణాలు అవి కట్టేసుకొని, ఇదిగోండి నేను మా తోటికోడల ఫోటో మధ్యలో టైం ఉంది అందుకని చెప్పేసి దిగామన్నమాట. సో పసుపు ఈ యశోద గారు ఇలాగనమాట. అలా పసుపు దంచే కార్యక్రమం, దాని తర్వాత ఒడియాలు పెట్టడము, దాని తర్వాత అమ్మవారిని అయ్యవారిని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమాలు ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ కంటిన్యూ అయిపోయాయండి. దాని తర్వాత వచ్చేసి అసలు దేవస్థానం దగ్గర హోలీ సెలబ్రేషన్ చూసారా, కృష్ణయ్యని మధ్యలో పెట్టి అటు ఇటు కలర్స్ చక్కగా పెట్టి బృందావనంలో జరుపుకున్నట్టుగా చక్కగా పెట్టారనమాట. ఇదిగోండి మన గుడి చైర్మన్ అయినటువంటి సూర్యప్రకాశ్రావు గారు కొబ్బరికాయ అది కొట్టారనమాట. ఇదిగో నెక్స్ట్ వాసన్న, ఇలాగ ఇక్కడ నుంచి ఇక హోలీ సెలబ్రేషన్స్ ఒక రేంజ్ లో ఉంటదండి. ఇక్కడ ఒక రేంజ్ లో ఉంటుంది. ఇదిగో వాసన్నకి మా రోజా పూసేస్తుంది. వాసన్న కూడా చాలా జోవియల్ గా చాలా బాగుంటారు మాతోటి. రాజీ అక్క, ఇంకోండి మా భాను, వీళ్ళందరూ కూడా పిల్లలందరూ కూడా మంచి ఎంజాయ్ చేస్తారు. వాసన్న మాత్రం మాకు మా నాన్నగారికి కూడా పూసారు సూర్యప్రకాశ్రావు గారు, మా మామయ్యనకు కూడా పరిగెత్తారనమాట. ఇదిగోండి మా నాన్న మామయ్య, మా నాన్నకు పూస్తుంది రోజా. నేను డేర్ చేయలేదు నాన్నకి, రోజా మాత్రం బాగానే డేర్ చేసింది. సో ఇదిగోండి వాసన మాత్రం చాలా హ్యాపీగా ఉంటారండి. మాకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తారు, చక్కగా ఎంజాయ్ చేయిస్తారు మాతో ఉండి. ఆ ప్రోగ్రామ్ అంతటి కళ్యాణం మొత్తం కూడా సూర్యప్రకాశ్రావు గారు ఏంటి, కమిటీ వాళ్ళందరూ కూడా కళ్యాణం ఏంటి, ఈ తిరువీధులు మహోత్సవం ఏంటి అన్ని కూడా చాలా బాగా చేశారండి. చాలా చక్కగా కళ్యాణానికి అయితే కనీసం 3500 మెంబర్స్ భోజనానికి, తర్వాత 600 మెంబర్స్ వరకు అలా కూర్చొని వీక్షించారండి కళ్యాణం అయితే. కళ్యాణం వీడియో కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే ఈ ఎంజాయ్మెంట్ ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూడండి. ఇటు పక్క కలర్స్, అటు పక్క వచ్చేసి వాటరు, అలాగన్నీ ప్రవీణక్కలో నేను ఈ యాంగిల్ ఉందని చూడలేదండి అసలు. ప్రవీణక్క కూడా గ్రీన్ శారీ చాలా బాగా ఎంజాయ్ చేసింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ప్రవీణక్కని, అబ్బో ఇంత బాగా ఎంజాయ్ చేస్తుందా అనుకున్నా. అంటే ఎప్పుడు చూడలేదు, గుడికి వస్తూ పోతూ ఉంటారు కానీ నేను ఎప్పుడు అంత ఫన్ క్రియేట్ చేస్తారు, అంత బాగుంటారని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆ రోజు వచ్చేసేటప్పటికి అందరూ కూడా చిన్నపిల్లల వాతావరణం క్రియేట్ అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలాగా ఆడుకుంటూ ఉంటారు. మనం ఎక్కడికో వెళ్ళైతే ఎంజాయ్ చేయలేం కదా, సో మన ఇంటి దగ్గర మన వాళ్ళే కదా, అందుకని చెప్పేసి చక్కగా వాటర్ కొడుతూ ఉన్నారు. పైపు తోటే కొట్టారండి వాటర్. మగాళ్ళు, పిల్లలు, అందరూ, ఆడవాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్, వీళ్ళు వాళ్ళని కాదు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ హోలీని మాత్రం. ఒక సంవత్సరం అయితే మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి వైఫ్ నందిని గారు వచ్చారు. ఆ ఇయర్ చాలా బాగా అయిపోయిందండి. ఇంకా మొత్తం ఫ్లవర్సే, ఫ్లవర్స్, కలర్స్ తక్కువ, ఫ్లవర్స్ ఎక్కువ. మొత్తం స్వామిని అయితే ఫ్లవర్స్ లో ముంచేశారు. తను కూడా వస్తాను వీలుంటే అన్నారు, కానీ ఆ రోజు బృందావనం వెళ్ళారట. నెక్స్ట్ ఇయర్ చూస్తానండి అని ఫోన్ చేసి చెప్పారట వాసు అన్నకి. కానీ చాలా బాగా చేశారండి అప్పుడు కూడా. ఇప్పుడు ఇంకా అక్కడి నుంచి అలా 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 నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉందన్నమాట హోలీ సెలబ్రేషన్ అయితే మాత్రం చాలా బాగా అయింది. ఉట్టి ఒకటే మనం మిస్ అయ్యాం. ఉట్టి కట్టేంత టైం మనకి కొంచెం తగ్గిందనమాట. అంతా హోమాలు ఇవి అయ్యేపాటి కంజెస్టెడ్ అయిపోయింది టైం అంతా కూడా. సో ఇలాగా మేమైతే పాటలు పెట్టారు, డాన్సులు, ఇలాగా కృష్ణయ్యని అయితే తీసి లోపల పెట్టేస్తాం. కలర్స్ వాటర్ పడుతుంది కదా, సో అందుకని చెప్పేసి కృష్ణయ్యకి జస్ట్ ఇలాగా ఒక ఇలా కలర్ అంటే గంధమో కుంకుమో రాశారు స్వామికి. సో లోపలికి పంపించేసి ఇంకా మిగతా సెలబ్రేషన్స్ అంతా కూడా ఇక్కడ అవుతూ ఉన్నాయి అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి హోలీని మాత్రం. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుంది మా దగ్గర హోలీ సెలబ్రేషన్స్. పిల్లలు కూడా చూడండి, అంటే ఇదొక ఫన్ అన్నమాట. కృష్ణయ్య హోలీ అంటేనే కృష్ణయ్య. కృష్ణయ్య లోపల ఇంతకు ముందు అయితే ఫ్లవర్స్ అయితే మామూలుగా లేవండి. లాస్ట్ లో ఇక్కడ కూడా ఫ్లవర్స్ అవన్నీ తీల్చేసి బంతి పూలు, గులాబీ పెటల్స్ ఇవన్నీ కూడా, రోజ్ పెటల్స్ అన్ని కూడా వేశారు. కాకపోతే అది వీడియో నేను తీయలేదు. ఇది కూడా వేరే వాళ్ళ చేత తీయించాను. వర్షం అంటే వాటర్, వర్షం కాదు, వాటర్ వర్షం లాగే పడుతుంది అనమాట. పైపుతో కొట్టడము, ఆ కెమెరాలు, ఆ ఫోన్లు, కెమెరా అన్ని తడిచిపోతూ ఉంటాయి కదా అని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చి తీపిచ్చాను. అందులో నా ఫోన్ కూడా భయం వేసింది, నేను లోపల పెట్టేశాను. వేరే ఒక ఆవిడ వచ్చారండి గుడికి, ఆవిడ ఫోన్ కి పౌచ్ ఉంది. ఆ పౌచ్ ట్రాన్స్పరెంట్ పౌచ్ అనమాట. సో దానివల్ల తనకేం ప్రాబ్లం లేదట. తను మాత్రం వీడియో తీశారు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ హోలీ, దసరా ఇలాంటివన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట లేడీస్ కి మొత్తం. చాలా బాగా అనిపించింది. అస్సలు ఎవ్వరు కూడా కాంప్రమైజ్ అవ్వరు, అందరూ ఎంజాయ్ చేయాలనేటువంటి మూడ్లోనే ఉంటారు. వాసన కూడా మంచిగా అసలు ట్యాప్ పెట్టి పైప్ పెట్టేసి చక్కగా మోటార్ ఆన్ చేసి వాటర్ కొట్టే పనిలోనే ఉన్నారు. కలర్స్ ఇంకా సరిపోలేదు, ఇంకా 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 అని చెప్పేసి తెప్పించారనమాట వాసన. పువ్వులు కానీ ఇలాగ అన్ని కూడా.
చాలా బాగా ప్రకాశ్రావు గారు కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. కమిటీ అంతా కూడా చాలా బాగా చేస్తారండి ఈసారి కళ్యాణం కానీ హోమాలు కానీ. మన పంతులు గారి గురించి చెప్పాలి అసలు ముందు. పంతులు గారు కూడా కళ్యాణం అయితే ఈసారి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయిందండి. అలా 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 డెవలప్ అవుతూ ఉన్నారు. మన పంతులు గారు అంటే మాకు పెద్ద అబ్బాయి గారు అంటాం అన్నమాట, కృష్ణప్రసాద్ గారు. ఆయన అంటే 47 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. మన టెంపుల్ 47 ఇయర్స్ ఎస్టాబ్లిష్ అయ్యి దట్టు వాళ్ళ బాబును కూడా ఈ పౌరోహిత్యంలో దింపారు. తను కూడా చాలా షార్ట్ టైంలో నేర్చుకున్నారు అనమాట. చాలా బాగా చేశారు. ఆ కళ్యాణం వీడియో నేను మీకు అందిస్తూ ఉంటాను. సో ఇక్కడైతే రాజీ అక్క, నేను, దీని పేరు ఏదో చెప్పారండి గుర్తులేదు నాకు. సో అలా ఓ పిక్ తీసుకొని ఉన్నాము. ఇదిగోండి ఇంకా అవుతూనే ఉన్నాయి మా సెలబ్రేషన్స్ అంతా కూడా చాలా బాగా అయిపోయింది. ఇదిగోండి మా భాను అయితే నెక్స్ట్ లెవెల్. ఇంకా ఎగ్జామ్ నెక్స్ట్ డే కాక ఇంకొక డే ఉందనుకుంటా. ఆ ఎగ్జామ్కి వాళ్ళ మమ్మీ దగ్గర పర్మిషన్ తీసుకొని ఇలా వచ్చిందనమాట ఎంజాయ్ చేయడానికి. అది ఏది మిస్ అవ్వదండి, ఎంజాయ్మెంట్ కానీ దేవుడి కార్యక్రమాలు కానీ ఏది. యోషి చూడండి, యోషి కూడా అక్క రాలేకపోయారు ఈసారి, సంధ్య అక్క తనకి ఏదో కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. సో యోషి వచ్చింది, ఫోన్ చేసి మరీ చెప్పారు, అక్క అక్క యోషి వచ్చిందే చూడండి అని చెప్పేసి. సరే అక్క అని చెప్పాను. యోషి సంధ్య అక్క కూడా చాలా బాగుంటారు మాతోటి. చాలా బాగా అయిపోయిందండి హోలీ సెలబ్రేషన్స్ అంతా కూడా. వీళ్ళు వాళ్ళు అని కూడా కాదు, చక్కగా అయిపోయిందండి. ఇదిగో నందిని కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఒకళ్ళని కాదు, ఇక అందరూ మగాళ్ళు కూడా వదలలేదండి, అందరూ వాళ్ళు ఎంజాయ్ చేశారు చక్కగా. పిల్లలైతే ఇంకా మరి ఇంకా ఆపండి ఇంకెళ్ళిపోదామా అంటే ఆహా వద్దు వద్దు ఇంకొంతసేపు ఇంకొంతసేపు అన్నారు. సో మా పిల్లలైతే అక్కడ ఎంజాయ్ చేస్తారు కదా, ఇంక అక్కడ నుంచి స్నానాలు చేసి వాళ్ళు వచ్చేప్పటికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికి ఎండింగ్ లో ఉందన్నమాట ఇక్కడ హోలీ సెలబ్రేషన్ వచ్చేసి. సో లాస్ట్ లో ఎక్కడో వచ్చింది మా పెద్ద పాప, కాకపోతే అందరూ రాలేకపోయారు పిల్లలందరూ కూడా. భాను అను మా పెద్ద పాప లాస్ట్ లో వచ్చింది. సో ఇదిగోండి హోలీ సెలబ్రేషన్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఈ హోలీ తర్వాత మేమేం చేసాము అనేది నేను మీకు మళ్ళీ ఒక వీడియోలో పెడుతూ ఉంటాను. కొంత లైవ్ కూడా ఇచ్చాడండి కొన్ని కొన్ని చోట్ల. ఆ లైవ్ కావాలంటే రిలేటెడ్ వీడియోలో నేను యాడ్ చేస్తూ ఉంటాను. ఈ కళ్యాణం అయితే మాత్రం చాలా బాగా అయిపోయిందండి. మాకు 47 ఇయర్స్ మా అమ్మమ్మ గారికి బిఫోర్ నుంచి అమ్మమ్మకి ఒంటి మీదకి వచ్చేవాడు కృష్ణ, ఇలా గుడి కట్టండి అంటే అలా గుడి కట్టించారు. అప్పుడు ఎవరు కట్టించారు, ఎవరి ఆధ్వర్యం అంటే కపిలవాయి లక్ష్మీ నరసయ్య గారు అని చెప్పేసి ఆయన చేయించారండి. ఆ లక్ష్మీ నరసయ్య గారి ద్వారా గుడి అదంతా అయిపోయింది. అలా కంటిన్యూ అవుతా ఉండి ఇప్పటి వరకు ఇలా వచ్చిందట. నెక్స్ట్ ఏంటంటే ఆ గుడి జీర్ణావస్థకు చేరిందని చెప్పేసి కొత్త గుడి ఎస్టాబ్లిష్ చేసి దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇప్పుడు ఇంకా నెక్స్ట్ లెవెల్లో జరిగిపోతూ ఉన్నాయి అనమాట అన్ని కార్యక్రమాలు. దానికి ఫస్ట్ టైం వచ్చేసి వాసన్న చైర్మన్ గా ఉన్నారు, నెక్స్ట్ టైం వచ్చి సూర్యప్రకాష్ రావు గారు ఉన్నారు. ఎవ్వరు చైర్మన్ గా ఉన్నా మాకు ఇచ్చే ప్రయారిటీ మాకైతే ఇస్తూ ఉంటారండి వాళ్ళు మాత్రం. ఎందుకంటే మాకు 47 నుంచి మాకు ఇలవేల్పు మా చేతుల మీదుగా జరిగే కొన్ని ఉంటాయి. ఈ కళ్యాణం మాత్రం మాకు కొంచెం మాకు ఫ్రీడమ్ ఇస్తారు, మీరు చేసేది మీరు చేయండి, ఎప్పటి నుంచో చేస్తున్నారు కాబట్టి అని చెప్పేసి. సో మేము కూడా ఈ కళ్యాణం వరకు అయితే కొంచెం బాగా చేసుకుంటాము. ఆ తర్వాత అంటే ఇంకా మరి కమిటీ చైర్మన్ అంటే వాళ్ళ పదవుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారని మేము ఇంకా అవి ఆశించాం అనమాట. సో ఇదిగోండి ఇక్కడైతే ఫన్ అయితే చాలా క్రియేట్ అవుతూ ఉంది, ఎక్కడా తగ్గేదే లేదు. నెక్స్ట్ లెవెల్లో కలర్ చూడండి ఎలా కుట్టుకున్నారు. ఇక అసలు మామూలుగా అది ఈ కలర్లో వదిలించుకుంటారు. రాజక్క చూడండి స్టెప్స్ వేద్దాం రా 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 అని పిలుస్తూ ఉందన్నమాట. ఈ కలర్స్ వదిలించుకోవడానికి కనీసం ఒక 2-3 అవర్స్ పట్టేలా ఉంది నాకైతే. అలా అని చెప్పేసి హోలీ అయితే ఆడకుండా అయితే ఉండలేం కదా. సో లాస్ట్ లో అయితే సున్ని పిండి కూడా తీసుకొచ్చారండి. సున్ని పిండి అన్ని తీసుకొచ్చి చక్కగా ఏదో ఫేషియల్ ప్యాక్ వేసినట్టుగా చక్కగా ఆ ఫేస్ ప్యాక్ లో ఇదిగోండి ప్రవీణ్ అక్క అలా బాగా ఎంజాయ్ చేస్తామండి కలర్స్. అలా ఫేస్ ప్యాక్ లాగా అలా వేసేసి అందరూ కూడా మొహం నిండా కూడా రాసేసారు. ఈ వాటర్ కి ఆ శనగపిండికి ఇలా చక్కగా నునుపు అయిపోయింది అనమాట స్కిన్ అంతా కూడా. కాకపోతే ఈ కలర్సే కొంచెం ఇబ్బంది పెట్టేస్తాయి, జుట్టులోకి వెళ్ళిపోయి గడ్డి గడ్డిగా అయిపోయి మళ్ళీ తల స్నానాలు ఇవి 2-3 టైమ్స్ చేస్తే గానీ అది క్లియర్ అవ్వలేదన్నమాట. హోలీ సెలబ్రేషన్స్ అంటే మరి మామూలుగా ఉంటే 2-3 డేస్ అన్నా ఉండాలి కదా ఆ కలర్స్, అందుకని చెప్పేసి ఇదిగోండి మా తోటికోడలు బాను నేను ఒక సెల్ఫీ తీసుకున్నాము. సెలబ్రేషన్స్ అయితే మాత్రం చాలా బాగా అయిపోయాయండి. ఇదిగోండి బానుని గుర్తుపట్టలేకుండా ఉన్నాం కదా, అస్సలు మామూలుగా లేదు. బాను జుట్టు కూడా కలర్ మారిపోయింది, దానికి కలర్ వేసినట్టుగా అయిపోయింది అనమాట. హోలీ సెలబ్రేషన్స్ అయితే చాలా చక్కగా అయిపోయాయి. లాస్ట్లో వచ్చేసి ఇదిగోండి యోషి తోటి ఒక పిక్ తీసుకొని వీడియో తీసుకున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.